Friends, welcome to Mari Farm Vlogs guys. ఈరోజు అయితే పొద్దున్న గుంటకు తోలేం కదా ఆ పొలంకి. ఇప్పుడైతే మా తమ్ముడు అయితే నీళ్ళు కడుతున్నాడు. నీళ్ళు కట్టేదైతే ఎంత అయిందో చూసి మనమైతే ఇప్పుడు మంద కలిపికేసి మందు చల్లడం అయితే స్టార్ట్ చేయాలి. ఇంకా నీళ్ళు కట్టేది అయితే ఎంతవరకు అయిందో వెళ్ళి ఇప్పుడు చూసేద్దాం. ఇటువైపు కట్టినాడు ఇవన్నీ అయితే, అంటే ఒకటి ఇడిచి ఒకటి కట్టినాం, ఎందుకంటే వర్షం వచ్చినా కూడా తెమ్మ ఎక్కువ అవుతుందని. ఇటువరకు ఇటువరకు కట్టినాడు, అటువైపు ఉంది, మళ్ళీ అక్కడ నుండి ఇడుచుకొచ్చినాడు. ఎటువరకు కలిసిందో ఎటువరకు ఉందో అనేది ఇప్పుడైతే వెళ్ళి మన దగ్గరికి వెళ్ళి చూద్దాం. వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మన వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే జై రైతన్న కామెంట్ చేయండి. నీళ్ళైతే ఇక్కడ పారుతున్నాయి ఫుల్గా. ఇటువరకు అయితే కట్టేసినాడు ఇవన్నీ మొత్తం అర్థమైతే కట్టినాడు. మళ్ళీ అటువైపు నుండి అది ఆడు చివరిలో కడుతున్నాడు. ఇటువైపునైతే కట్టుకుని వచ్చినాడు. మరి అటువైపు నుండి ఆడదాకా కొట్టుకుని వచ్చినేసినాడు. ఇంకా గంట గంటన్నరకైతే అయిపోద్ది. ఇంకా బాగానే కట్టినాడు. నీళ్ళైతే చాలా అద్భుతంగా పడుతున్నాయి చూడండి. ఇక్కడ నుండి చాలా ఈడి దాకా కట్టుకొచ్చేసినాడు. ఫుల్గా పడుతున్నాయి నీళ్ళు చూడండి ఫ్రెండ్స్. సరే చూడండి నీళ్ళు ఎంత బాగా పడుతున్నాయో. కాలువ చిందు అయితే తెగిపోతున్నాయి. ఎంత ఫాస్ట్గా పరిగెత్తుకొస్తున్నాడు చూడండి తెగిపోయినా అని. అంటే బోధి సరిగా ఎక్కలేదు గణం అయితే, నీళ్ళు ఆటాటా తెగిపోతున్నాయి. చాలా కష్టపడి కడుతున్నాడు పాపం సిద్ధు ఫార్మర్. చాలా సిద్ధ అయితే పరిగెత్తుకొచ్చేసినాడు గాయస్. ఇప్పుడైతే మడవ తిప్పేసినాడు చూడండి ఎంత బాగా వస్తున్నాయి నీళ్ళు అయితే. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.